మరియు ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ నుంచి బీసీ రిజర్వేషన్ ఇచ్చిన మాట కట్టుబడి రాహుల్ గాంధీ ఏదైతే ఇచ్చిరో దాన్ని అమలు చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అలాగే పిసిసి అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు, వీరి ఆధ్వర్యంలో సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా సహకరించి అన్ని పార్టీలతో సంబంధించి వాళ్ళు చేసిన కృషి ఫలితంగా నలభై రెండు శాతాన్ని గవర్నర్ గారికి ఇవ్వడం జరిగింది. ఆ లేఖను తీసుకొని చట్టసభల్లో ఆమోదింపడానికి పార్లమెంటు దగ్గర జంతర్ మంతర్ దగ్గర నిరాహార దీక్ష చేపట్టడానికి బీసీల హక్కుల కోసం బీసీల హక్కులను కారాస్తున్నటువంటి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలను రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో మట్టి కరిపించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే ప్రతి ఒక్కరు కూడా ముప్పై మూడు జిల్లాల నుంచి కూడా అందరూ కలిసికట్టుగా కాంగ్రెస్ శ్రేణులందరూ ప్రజలందరూ మమేకం చేసుకొని కుల సంఘాలందరినీ, బీసీ సంఘాలను మమేకం చేసుకొని ఢిల్లీకి వెళ్ళడం జరుగుతుంది. ఢిల్లీలో కూడా బీజేపీ ప్రభుత్వానికి కనువిప్పు కలిగించే విధంగా మహాధర్నా చేపట్టడం జరుగుతుంది. రేపు రాష్ట్రం నుంచి మంత్రులు, అది ఏదైతే చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు కానీ, మంత్రులు కానీ, వివిధ హోదాలు ఉన్న అధికార ప్రతినిధులందరూ కూడా హాజరు కావడానికి ఆరో తారీఖు నాడు అందరూ హాజరవుతున్నారు. వారందరికీ కూడా మేము అందరం ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా రాహుల్ గాంధీ గారికి దేశంలో భావి ప్రధాని ప్రధానమంత్రి కావాలని చెప్పేసి బీసీ సంఘాలు కూడా అందరం మద్దతిస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.